హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu blogs. Friends, మీరందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే కనుక, సో మొన్న అయితే కటింగ్ చూపించాను కదండి మీకైతే, ఆ ఫ్రాక్ అయితే కుట్టేశాను అన్నమాట. అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను ఈ బ్లాగ్లో. అంతే కదండి, హనీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసిన అల్లరి కూడా మీతో షేర్ చేస్తున్నాను. అది ఎందుకు షేర్ చేయాలి, ఇది కూడా షేర్ చేయాలా అని మీరు అంటే కనుక, సో నాకైతే ఇష్టం అండి. మా పిల్లలు ఏం, మనకి పిల్లలు ఏం చేసినా ముద్దుగానే అనిపిస్తుంది కదా. సో ఎవరో పిల్లలు వాళ్ళకి ముద్దు అని అంటారు కదా, అలాగే మా పిల్లలు చేసిన అల్లరి అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎంజాయ్ చేస్తాను వాళ్ళ అల్లరిని అయితే. సో మరి మీరు మీ పిల్లల అల్లరిని ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్ చేసేసేయండి. కోపం రాదా మీకు అనుకుంటే కనుక కోపం వస్తుందండి, కోపం రాకుండా ఎవ్వరికీ ఉండదు. కాకపోతే అది అన్ని టైంలో అనేది కోపం ఉండదు. మా పిల్లలకు కూడా తెలుసు, నేను ఎంతైతే కోపడుతున్నా అంతకు మించి ప్రేమ చూపిస్తూ ఉంటాను. అందరూ అలానే చేస్తారు, ఇందులో ఏముంది అని అనుకుంటారేమో, అలా కాదండి. మనం పిల్లల అల్లరిని ఎంజాయ్ చేసినట్టే వాళ్ళు కూడా మన మనకి ఇంకా మన మీద ఇంకా ప్రేమ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మనం అలా వాళ్ళతో ఉన్నట్టయితే అని నాకు అనిపించింది, మీతో షేర్ చేస్తున్నాను. బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. సో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హనీ అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా తినడానికి ఏమైనా అడుగుతుంది, మీకు చాలాసార్లు చెప్పాను, స్నాక్స్ అడుగుతుంది అనమాట. తనైతే స్నాక్స్ కోసం ఏం చేస్తుంది అనేది ఇప్పుడు మీకు క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. తను రానంతసేపు కూడా ఇల్లు చాలా సైలెంట్గా ఉంటుందండి. ఇంకా తను వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చూడాలి అసలు ఎంత అల్లరి చేస్తుందంటే మీరు వీడియోలో చూడండి. నేను వాయిస్ అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే పక్కన వాయిస్ కూడా వినిపించిపోయింది అందరికని చెప్పేసి నేను వాయిస్ అయితే తీసేస్తున్నాను. సో తన చూడండి, మరి ఇంట్లో ఖచ్చితంగా పిల్లలు అనేది ఇలా ఉంటేనే బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా పండు ఉన్నాడు అంటే వాడు ఉన్నది లేనిది కూడా ఎవరికీ తెలియదు అన్నమాట, అంత సైలెంట్గా ఉంటాడు. కన్ ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు అల్లరి చేయాలండి, చేస్తేనే ఇల్లు సరదాగా ఉంటుంది కదా. మరి మీలో ఎంతమందికి ఇలా అల్లరి చేయడం అంటే ఇష్టమో చెప్పండి. మరి అలా అల్లరి చేసినప్పుడు మీరే ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆ అల్లరిని? సో నాకులాగే మీరు కూడా ఎంజాయ్ చేస్తారా, లేదంటే మీరు ఏం చేస్తారనేది నాకు కామెంట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. నేను కూడా అలా ఉండడానికే ట్రై చేస్తూ ఉంటాను. భయం చెప్పే టైంలో భయం చెప్తాను ఖచ్చితంగా, ముద్దు చేసే టైంలో ముద్దు చేస్తాను. ఇంకా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు తనకి చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతిదీ నేను చెప్తాను. అలానే ఉండాలి, ఒక మనం తల్లిలా కాకుండా ఒక ఫ్రెండ్లా వాళ్ళకి వాళ్ళు ఫీల్ అయితేనే వాళ్ళు ఏదైనా సరే మనకి ధైర్యంగా చెప్పడానికి ముందుకు వస్తారన్నమాట. నేనైతే నా పిల్లల్ని అలాగనే చూసుకుంటాను. సో మరి మీరు ఎలా చూసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసేయండి. ఇలా కంటిన్యూ చేసేస్తాను, వచ్చేసేయండి.
తనైతే స్కూల్ నుంచి వచ్చేసిందండి. సో నెతుక్కుంటుందన్నమాట స్నాక్స్ కోసం. స్నాక్స్ అయితే నేను ఇంట్లోనే చేసి పెడతాను. తను ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు, తనకి ఏదైనా కావాలన్నప్పుడు తెప్పించి ఉంచుతాను అన్నమాట. మ్యాక్సిమం మేము ఇంట్లోనే చేసుకుంటామండి ఏదైనా సరే, బయటవి చాలా తక్కువ తింటూ ఉంటాము. తనైతే నెతుక్కుంటుంది, రాగానే కిచెన్లోకి వెళ్ళి నెతుక్కుంటుంది అనమాట, ఎక్కడ ఏమున్నాయి అని చెప్పేసి. ఏమైనా తనకి తినాలనిపించినవి లేవు అంటే కనుక తెప్పించవచ్చు కదా అలాగా ఇలాగా అని అంటూ ఉంటుంది. కాకపోతే ఉన్నాయి, నేను ఎదురుగుండా పెట్టలేదన్నమాట. ఎందుకు పెట్టలేదు అంటే కనుక రాగానే స్నాక్స్ పెట్టాలి కదా అని అంటారేమో మళ్ళీని. తను స్నాక్స్ తింటే అస్సలు అన్నం తినట్లేదండి, చాలా వీక్ అయిపోయింది తనైతే. ఇంతకుముందు చాలా బాగుండేది, ఈ టెన్త్లోకి వచ్చిన తర్వాత అస్సలు అన్నం తినట్లేదు. ఇంకేమైనా తిన్నదంటే ఇంకా అస్సలు ముట్టుకోదన్నమాట, ఫుల్ అయిపోయిందని చెప్పిద్ది. అందుకని చెప్పేసి నేను దాసేసాను. తనైతే నెతుక్కుంటుంది, చూడండి ఎలా నెతుక్కుంటుందో. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏమంటుందో కూడా తనకే తెలియదు అనమాట. అంటే ఎందుకు అలాగా ఇలాగని చిరాకు పడిపోతూ ఉంటుంది. ఇంకా నేను చేసిన వంకాయ ఫ్రై అండి ఇది, చాలా అంటే చాలా బాగుంది. తనకి కూడా చాలా ఇష్టం వంకాయ ఫ్రై అంటే. నేనైతే ఫస్ట్ అన్నం తిను తర్వాత స్నాక్స్ తిందా కానీ అంటే లేదు నాకు అన్నం ఆకలి వేయట్లేదు స్నాక్స్ ఆకలి వేస్తుందని చెప్తుంది. ఫ్రిడ్జ్ దగ్గర చూడండి ఎలా కూర్చొని ఎత్తుకుంటుందో. ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉన్నాయండి, రేగుడియాలు ఉన్నాయి, ఖర్జూరం ఉంది. ఇవేం అవేమీ వద్దంట, తనకు నచ్చినవే తింటదంట. సో అవేం నాయి కాదు, రేగుడియాలు అయితే నీకు ఇష్టం నాకు ఇష్టం కాదు అని చెప్తుంది. ఏంటమ్మా ఒక చాక్లెట్ కూడా లేదని చెప్తుంది. నిన్న తినేసింది అన్నమాట చాక్లెట్ అయితే. అలా ఉంటుందన్నమాట పిల్లలతోని. వాళ్ళకి నచ్చినవి లేకుంటే కనుక ఇల్లు పీకి పందిరి వేస్తారు. ఫ్రిడ్జ్ అంతా నెతికేసుకుంటుంది ఇక్కడ. తనకి తినడానికి ఉన్నాయి కానీ అవి నచ్చలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. పనులన్నీ చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇంట్లో పని చేసుకొని టైలరింగ్ చేస్తూ వీడియోస్ తీయడం అంటే అంత ఈజీ పని ఏమీ కాదండి, చాలా కష్టం ఉంటుంది. అంత కష్టంలో కూడా నేను ఎందుకు చేసుకుంటానంటే నాకు ఇష్టం కాబట్టి. సో ఇక్కడైతే నేను ఫ్రాక్ అయితే కుట్టానని చెప్పాను కదా, సో ఇదన్నమాట ఫ్రాకు. చాలా బాగా వచ్చింది. నేను చెప్పాను కదండి హనీకి కాదు ఇంకో కూతురికి అని చెప్పేసి. సో తనకన్నమాట. ఇంకా హనీ ఎందుకు చిరాగ్గా ఉంది అంటే కనుక తనకి స్కూల్కి టైం అయిపోయిందండి, లేట్ అయిపోతుందని తను కంగారు పడుతుంది. వెనక్కి తిరుగు అంటే నువ్వు వచ్చి వెనక్కి వీడియో తీసుకో అని చెప్తుంది. సో ఇంకా మూడ్ బాగుంటే తనకి చక్కగా సపోర్ట్ చేస్తుందండి, లేదంటే కనుక ఇంకో ఇలాగే చిరాకు పడుతూ ఉంటుంది. సో ఏదైనా హాయ్ అండి, హనీకి అయితే మూడ్ అస్సలు బాగాలేదండి. సో తను డ్రెస్ వేసుకొని చూపించింది కానీ తనకి ఇంట్రెస్ట్ లేకుండా చూపించింది అనమాట. సో నేనైతే మీకు మళ్ళీ డ్రెస్ అనేది చూపిస్తున్నాను. సో నేను ఆ రోజు మీకు చెప్పినట్టుగానే ప్రిన్సెస్ కట్ పెట్టి ఫ్రాక్ అయితే కుట్టేశాను. అంబ్రెల్లా హ్యాండ్స్ అండి, చూస్తున్నారు కదా. రెండు లేయర్లు అయితే పెట్టాను అనమాట. ఇంకా దీనికి లైనింగ్ హ్యాండ్ కూడా అతికాను.
ఇలా. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఒకటే నెక్ పెట్టాను. సో ఫుల్ గేరా వస్తుంది ఫ్రాక్ అయితే, ఫుల్ లెంత్ ఫ్రాక్ అన్నమాట. ఫ్రాక్ అయితే అయిపోయిందండి. ఇంకా హనీకి అయితే అస్సలు ఇంట్రెస్ట్ లేదండి తనకి చూపించడానికి. తనకి ఏంటంటే స్కూల్కి లేట్ అయిపోతుందని చెప్పేసి చాలా హడావిడి హడావిడిగా వేసుకొని చూపించింది అన్నమాట, ఇంట్రెస్ట్ లేకుండా. సో మొత్తానికి ఫ్రాక్ అయితే కుట్టేసాను. ఈరోజు ఇంకొక రెండు ఫ్రాక్స్ అయితే కట్ చేస్తున్నాను. అవి కూడా కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే
ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.